వీలైతే మా బాపతో పాటు మేము కూడా ఊరెళ్తామని ఇంతకు ముందు వీడియోలో చెప్పినట్టు గుర్తు. బట్ ప్లాన్ మొత్తం క్యాన్సిల్. ఎందుకో చెప్తాను. ఇక్కడ చూపిస్తున్న స్వెటర్స్ అన్ని కూడా మా మేనల్లుడికి, మా బాపకి, నాకు, మా అమ్మకి తీసుకున్నాం అనమాట. మేము ఎందుకు వెళ్ళట్లేదంటే దరిద్రము అనే ఒక ఫ్రెండ్ ఉంది. సో అది పిలవగానే పలుకుతుంది అనమాట. మేము కూడా నువ్వు వస్తానంటే నేను వద్దంటానని చెప్పి దాన్ని ignore చేయలేకపోతున్నాం, మా వెంట తీసుకొస్తున్నాము. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మేము పండగకి వెళ్ళాలని ఫస్ట్ టైం ప్లాన్ వేసాము. బట్ మాకు టికెట్లు దొరకలేదు, మా ఆయనకి సెలవు దొరకలేదు. ఇక్కడ నేను చూపిస్తున్న ఐటమ్స్ అన్ని కూడా రీసెంట్ గా మేము టెంపుల్ విజిట్ చేయడానికి వెళ్ళేటప్పుడు షాపింగ్ చేసిన ఐటమ్స్.
లేదు.
మా పిన్ని వాళ్ళకి, మా బాప వాళ్ళ ఫ్రెండ్స్ కి, మా రిలేటివ్స్ కి, మా అమ్మ వాళ్ళకి ఇవ్వడానికి తీసుకెళ్తాం. ఇలా కొంతమందికి వీడియో చూసి నేను గొప్పలు చెప్తున్నాను అనుకోవచ్చు.
ఉంది.
నేను ఈ వీడియో పెట్టకపోవాల్సింది. బట్ మా పిన్ని ఏం చెప్పిందంటే అప్పుడప్పుడు ఇలాంటివి కూడా పెడుతూ ఉండు బాగుంటుందని చెప్పడం పోస్ట్ చేశాను.
ఈ ధనుర్మాసంలో
ధనుర్మాసంలో దేవుడికి నెయ్యితో దీపారాధన చేస్తారు కదా, ఇంటి దగ్గర చేసిన నెయ్యి దీంతో పెడితే మంచిదని చెప్పి మా పిన్నికి మా బాపకి కొంచెం కొంచెం కట్టేశాను.
అలాగే.
అలాగే ఇక్కడ కాశ్మీర్ లో ఇంటి ముందు పూచిన కుంకుమ పువ్వు అంట, అది కూడా కొంచెం పంపించాను. టెంపుల్ వీడియోస్ కింద ట్యాగ్ చేసా, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.